యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చునని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అన్నారు. శ్రీవారి శేషాచల కొండపై ఉన్న అతిథి గృహంలో జరిగిన యోగా కార్యక్రమంలో గురువారం ఆమె జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, జంగారెడ్డిగూడెం ఆర్డీఓ రమణితో కలిసి పాల్గొన్నారు. ఇందులో మండలంలోని పలువురు అంగన్వాడీ, ఇతర కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసేపు కలెక్టర్ యోగాభ్యాసాలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం ఉరుకుల పరుకుల జీవితంలో వ్యాయామం చేయడమే మర్చిపోవడం జరుగుతోందని అన్నారు. ఇందువలన అనేక వ్యాధులకు గురికావాల్సి వస్తోందని, యోగ సాధన ద్వారా అపార ప్రయోజనాలు కలుగుతాయని చెప్పారు. యోగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును సమతుల్యం చేయడానికి దోహదపడుతుందని, ఇది కేవలం వ్యాయామం మాత్రమే కాదని శారీరక దృఢత్వం, ప్రశాంతత మరియు మనశ్శాంతిని అందించడానికి సహాయపడుతుందని అన్నారు. ప్రతిరోజు యోగా చేయడం నిత్యకృత్యంగా మార్చుకోవాలని, తద్వారా అనేక వ్యాధుల్ని దూరం చేసుకునేందుకు వీలుంటుందని చెప్పారు. మాస్టర్ ట్రైనర్స్ ప్రతి ఒక్కరూ యాభై మంది ట్రైనర్స్కి శిక్షణ పూర్తి చేయాలని చెప్పారు. ప్రతి సచివాలయంలో యోగా పోటీలు నిర్వహించాలని అన్నారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
త్రీ. ఓకే, స్లోగా కళ్ళు తెరిచి ఇప్పుడు ఒక్కసారి ఓకే కూర్చున్నా ఓకే అంటే, లేదంటే ఒకసారి పక్కన సైడ్ రిలాక్స్ అవ్వండి. వజ్రాసనం. హ్యాండ్స్ కొంచెం రిలాక్స్ రిలీజ్ చేసుకుని ఇలా వాక్ చేయాలండి. గాలి పీలుస్తూ చెస్ట్ అనేది ఎక్స్పాండ్ చేసి ఇంకా ఇలా వెనక్కి తీసుకోండి. గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి.
దీనికి మనం వాడేది ఏంటంటే దశపర్ణ పురు పురుగులకు బదులు దశపర్ణ కషాయం అండి.
పురుగుల మందుకు బదులుగా
వేపగింజల కషాయం ఒకటి, దశపర్ణ కషాయం బాగా పనిచేస్తుంది.
వేప కషాయం పనికి వస్తున్నాయా?
మనం వేప గింజల నుంచి మనం కషాయం తీసుకుంటే అసలు చాలా బాగా పనిచేస్తుంది.
That mostly
కింద లో లయింగ్ ఉంటే ఈ గ్రౌండ్ వాటర్ ఇంపౌండ్ అవుతుంది మేడం. బోర్లకు రీఛార్జ్ అవుతుంది. ఇటు చుట్టుపక్కల బోర్లు ఉన్నాయి.
వందల కేజీలు ఆల్రెడీ హార్వెస్టింగ్
ముల్లంగి బాగా వచ్చినట్టుంది.
బాగా వచ్చింది
హార్వెస్టింగ్ మూడు వందల కేజీలు అయిపోయింది.
కలర్ వేరే ఉంది, తెల్ల కలర్ కదా?
ఇంకా కడగాలి,
అంటే మేడం ఇక్కడ కొద్ది కలర్ మారుతుంది మేడం
లేదు,
కలర్ మారు.
కూర.
ఒక స్వీట్ పొటాటో లాగా ఉంది వెరైటీ.
వాష్ చేసి
అవును మేడం, ఇదిగోండి.
అంతేనా? హార్వెస్టింగ్ వచ్చిందా?
హార్వెస్టింగ్ వచ్చేసింది.
అవును మేడం, ఇదిగోండి మేడం, కాయలు ఇక్కడ ఉన్నాయి.
మూడు వందలు ఆల్రెడీ హార్వెస్టింగ్ అయ్యింది మేడం, మళ్ళీ ఇంకా వస్తానే ఉంటుంది.
ఈ హార్వెస్టెడ్ మేడం ఇది.
మళ్ళీ చెట్టు అట్లానే ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది మేడం. ఈ నాలుగు ఆకులు పోయిన వెంటనే మళ్ళీ కొత్త ఆకు వస్తుంది మేడం. అంటే ఎంతైతే
ఇది ఇన్ఫెక్షన్ ఎక్కువ అయింది కదా అని చెప్తా, బతుకుతుందా?
కంట్రోల్ అయిపోతుంది, కంట్రోల్ అయిపోతుంది.
బతుకుతుంది.
కాయ కూడా బాగుంది మేడం, కాయలు బాగుంటాయండి, కంట్రోల్ అయిపోతుంది.
మొత్తం twenty five types of crops ఉన్నాయి మేడం ఇందులో మేడం.
ఇది లేక.
హాఫ్ ఏకర్.
ట్వంటీ ఫైవ్ ఏవి ఉన్నాయి చెప్పు.